Welcome to Today Tomorrow. This is Kavya. Today trending topic ఏంటో ఇప్పుడు చూద్దాం. ఐస్ నీటిపై తేలుతుంది, మందులో మునుగుతుంది. కారణం ఏంటో తెలుసా? ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 10 గంటల నుంచే సూర్యుడు చుక్కలు చూపిస్తున్నాడు. వేసవి తాపం నుంచి తప్పించుకునేందుకు పలువురు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. చల్లని పానీయాలు తీసుకునేందుకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అందుకే ఫ్రిడ్జ్ నిండా రకరకాల పానీయాలు నింపేస్తుంటారు. ఇక మందు బాబుల సంగతి వేరే చెప్పక్కర్లేదు. చిల్ బీర్ నుంచి హాట్ విస్కీ వరకు అన్ని తమకు దాసోహమని ఫీల్ అయిపోతుంటారు. బీర్ ఎలాగూ చల్లగానే ఉంటుంది, కానీ హాట్గా వైన్ సైతం చల్లగా మార్చుకునేందుకు ఐస్ ముక్కల్ని కలిపి గుటుక్కుమనిపిస్తుంటారు. అయితే ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ దాగి ఉంది. అదేంటంటే ఐస్ ముక్కలు నీటిపై తేలుతాయి, కానీ మద్యంలో మునిగిపోతాయి. దీనికి కారణం ఏమై ఉంటుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? లేకపోతే ఇప్పుడు తెలుసుకోండి. డెన్సిటీ కారణంగా ఐస్ మునగడం, తేలడం వంటివి జరుగుతాయి. ఒక పదార్థపు సాంద్రత ద్రవం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు అది ఆ ద్రవంలో మునిగిపోతుంది. ఈ విషయం మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నదే. పదార్థపు సాంద్రత తగ్గినప్పుడు అది తేలుతుంది. మంచు సాంద్రత క్యూబిక్ సెంటీమీటర్కు 0.917, నీటి సాంద్రత క్యూబిక్ సెంటీమీటర్కు 1.0 కాగా ఆల్కహాల్ సాంద్రత క్యూబిక్ సెంటీమీటర్కు 0.789 అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మంచు సాంద్రత నీటి సాంద్రత కంటే తక్కువగా ఉంటుంది, ఆల్కహాల్ సాంద్రత కంటే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంచు నీటిలో తేలుతుంది, మద్యం మునిగిపోతుంది. ఆల్కహాల్లో మంచును ఉంచినప్పుడు మంచు కణాలు ఆల్కహాల్లో కరిగిపోతాయి. ద్రవీభవన ప్రక్రియ మంచు కణాలను ఆల్కహాల్లో మునిగిపోయేలా చేస్తుంది. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.